జీవితంలో ఒక్కసారైనా దర్శించాలనుకునే అద్భుత యాత్ర కైలాస మానస సరోవర యాత్ర. పూర్తి వివరాల కోసం సంప్రదించండి Shri Gayatri tours and travels. Ganugapuram Yatra ఎప్పుడు అంటూ ఎప్పటికప్పుడు అడుగుతూనే ఉంటారు. <laughs> అంటే అంత ఇష్టం ఎప్పుడెప్పుడు చేయాలి యాత్ర అని.
<laughs> అవును.
అలాగే తెలియని వాళ్ళు కూడా ఆ లత గారితో వెళ్తే బాగుంటుంది, ఆ లేకపోతే ఇంకా అక్కడ మీరు రకరకాల కార్యక్రమాలు కూడా చేస్తుంటారు. అంటే గురుచరిత్ర పారాయణం చేయించడం కానీ, సిద్ధమంగళ స్తోత్రం ఇన్ని ఇన్నిసార్లు జపం చేయించడం కానీ, ఇట్లా ఏదో ఒక టార్గెట్ పెట్టుకుని చక్కగా ఆ అష్టతీర్థాలు ఖచ్చితంగా ఉంటుంది.
అవును. అష్టతీర్థాలు తీసుకెళ్తుంటాను. దర్శనాలు చేపిస్తుంటాను.
హా
పల్లకి ఉత్సవం తీసుకెళ్తుంటాను. భిక్షా కార్యక్రమం చేస్తుంటాను.
హా అన్ని చేస్తూ ఉంటారు కాబట్టి వెళ్తే ఇంకాస్త బెటర్ గా ఉంటుంది అనేది చాలా మందిలో ఉన్నటువంటి ఫీలింగ్.
<laughs>
సో అడుగుతూనే ఉన్నారు. ఇంకా మళ్ళీ మరి ఇది శ్రావణ మాసం కాబట్టి శ్రావణ మాసంలో ఏమైనా ప్రోగ్రామ్ ఉందా?
ప్రతి నెల స్వామి పిలుస్తున్నారు.
హా
శ్రావణ మాసంలో కూడా నాకెప్పటినుంచో ఒక కోరిక.
హా
శ్రావణ మాసంలో ఎవరైతే వెళ్ళి అక్కడ కల్లేశ్వరుడికి అభిషేకం చేస్తారో, అక్కడ అభిషేకం చేస్తారో, మన్మథ తీర్థంలోని జలంతో అభిషేకం చేస్తారో వాళ్ళకి అష్టైశ్వర్యాల్ని ప్రసాదిస్తా అన్నారు శ్రీగురుడు.
హా ఉమ్ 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 అబ్బా అబ్బా
అందుకే శ్రావణ మాసంలో వెళ్ళాలి. ఆయనకి ఏదో ఒక రూపంలో అక్కడ అభిషేకం చేసుకోవాలన్న కోరిక నా మనసులో ఉంది కాబట్టి యాత్ర పెట్టేద్దాం.
రైట్, ఆ సూపర్. <laughs> అయితే శ్రావణ మాసంలో Ganugapur Yatra మరి ఎప్పుడు ఏమిటి డీటెయిల్స్ తెలుసుకుందాం, <laughs> చెప్పండి.
<laughs> హ్మ్. కృష్ణాష్టమి మర్నాడే అంటే పదిహేడో తారీఖు ఉదయాన్నే ఆదివారం అవుతుంది. ఆ రోజు యాత్ర మొదలు పెడదాము.
పదిహేడవ తారీఖు, ఆగస్ట్ పదిహేడవ తారీఖు Ganugapur Yatra
ఆదివారం అవుతుంది. ఆహ్, అక్కల్‌కోట్ కూడా అనుకుంటున్నాను ఈసారి.
ఓ ఓకే.
అక్కల్‌కోటు సమయము ఉంటే తుల్జాపూర్ అనుకుంటున్నాను. గాణగాపూరు, అక్కల్‌కోట్ మాత్రం కంపల్సరీ. పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది మనకొచ్చే ఆహ్, భక్తుల సంఖ్య పెరిగిందనుకో, వాళ్ళు కూడా తుల్జాపూర్ కూడా తీసుకెళ్ళండి అంటే తీసుకెళ్దాం.
తీసుకెళ్తారు. ఓకే, తుల్జాపూర్ భవానీ అమ్మవారు.
అది.
ఇక అకల్కోట్ అంటే మాణిక్ ప్రభు, ఆ స్వామి సమర్థ.
అవును. స్వామి సమర్థ. ఆయన ఎంత పవర్‌ఫుల్లో తెలుసు కదా! ఆయన పేరు స్మరిస్తేనే చాలు. ఒక ఆవిడకి మన redtv భక్తిలోనే ఆహ్, వ్యూయర్ భక్తురాలావిడ. వ్యూయర్ స్వామి సమర్థ మంత్రం ఇచ్చిన తర్వాత ఐదు తులాల గొలుసు ఆవిడకి దొరికింది.
బాబా
స్వామి సమర్థ నామజపం మనం చెప్పాం ఒక ఎపిసోడ్‌లో.
అవును, స్వామి సమర్థ స్వామి సమర్థ అదేనా?
అదే. స్వామి సమర్థ, స్వామి సమర్థ, స్వామి సమర్థ అని. ఆ నామజపం చేసిన తర్వాత ఆవిడకి బంగారం కూడా దొరికింది.
అసలు స్వామి సమర్థ అయితే ఆ సుకృతం ఉంటే కానీ అసలు రాసి పెట్టి ఉంటేనే ఆయన రూపం అనేది కనపడుతుంది అంటారు, నిజమేనాక?
కరెక్ట్. ఆయన ఫోటో కూడా చూడటానికి వీలుండదు.
బాబా
స్వామి సమర్థ ఎక్కువ శ్రీపాద శ్రీవల్లభులేమో చాలా దయ, కరుణ, జాలితో ఉండేవారు శ్రీపాద శ్రీవల్లభులు. నృసింహ సరస్వతి కొంచెం అంటే మీడియంగా ఉండేవారు.
మధ్యస్థంగా
మధ్యస్థంగా. స్వామి సమర్థ ఫెరోషియస్‌గా ఉండేవారు.
ఓ
కోపం ఎక్కువ అంటారు కదా! ఆయనను చూస్తే భయపడేవారు. మళ్ళీ అంత కరుణ కూడా ఉంటుంది స్వామికి. ఆయన పేరు తలవాలంటేనే, ఆయన పేరు తలిస్తేనే పవర్. స్వామి సమర్థ అని నామజపం చేసినందుకే ఒక ఆవిడ పోయిన బంగారం దొరికింది ఒక ఆవిడకి.
బాబా
ఆవిడ మనకి రివ్యూ కూడా ఇచ్చారు. ఆవిడ మనకి ఆహ్, కమెంట్ రూపంలో కూడా తెలియజేశారు.
అవునవును అవును.
అలాంటి పవర్‌ఫుల్ ప్లేస్ అక్కల్‌కోట. స్వామి సమర్థ.
సో అక్కడికి కూడా వెళ్తాం, రైట్.
వెళ్తాం అక్కడికి కూడా.
అయితే గానగాపురం, ఇక గానగాపురంలో ఎట్లా ఉంటుంది యాత్ర, ఎలా ఉంటుంది, ఎలా చేస్తాం, ఎప్పుడు మొదలవుతుంది, ఇవన్నీ ఒకసారి డీటెయిల్ గా.
ఆ! పదిహేడు తెల్లవారి బయలుదేరుతాము. మధ్యాహ్నం సరికి చేరుతాము. అక్కడ ఉండే ఏదైతే ఆహ్, అష్టతీర్థాలు అవ్వచ్చు, లేదా ముందు రోజు గుడి దర్శనం కూడా అవ్వచ్చు. లేదా మర్నాడు మళ్ళీ ఆహ్, అక్కల్‌కోట వెళ్తాము. అష్టతీర్థాలు, అభిషేకాలు చూసుకొని తర్వాత అక్కల్‌కోటకు వెళ్ళి వచ్చి ఆ రాత్రికి బయలుదేరిపోతాం రిటర్న్.
అర్ధరాత్రి కల్లా ఇంచుమించుగా, అంటే ఆల్మోస్ట్ ఫోర్ ఓ క్లాక్ కల్లా మళ్ళీ హైదరాబాద్ రీచ్.
ఆ! ఆ! అంతే. నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా.
మన పీఠం నుంచి మన పీఠం నుంచి ఉంటుందాక యాత్ర?
మన పీఠం నుంచే, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం నుంచే యాత్ర మొదలవుతుంది.
చక్కగా అక్కడ దర్శనం, స్వామి దర్శనం కూడా చేసేసుకుని ఆ రోజు బయలుదేరిపోవచ్చు.
అవును. ఎప్పుడు స్వామి అనుగ్రహంతోనే కొబ్బరికాయ కొట్టుకొని బయలుదేరుతున్నాం. ఇక్కడి నుంచి బయలుదేరేటప్పుడు ఎప్పుడు నీ చేత కొబ్బరికాయ ఉండేది.
<laughs> అక్కడికే వస్తాను.
<laughs> తప్పకుండా.
దేవుడి అయ్యయ్యో. <laughs> రైట్ రైట్, తప్పకుండా అక్క.
తప్పకుండా రావాలి. <chuckles>
అయితే ఆ శ్రావణ మాసం లో మీరు ఆల్రెడీ శ్రావణ మాసం మొదలవుతూనే చక్కగా మహాలక్ష్మి అమ్మవారి అదే కొల్హాపూర్ యాత్ర చేసుకొని వచ్చారు కదా.
అవును. అవును.
ఆ యాత్రకు సంబంధించి ఒక వీడియో మనం మాట్లాడుకోవాలి, ఎందుకంటే ఒక స్పెషల్ ఏదో ఉంది కదా ఆ గురుచరిత్రలో పదిహేడవ
అవును. అవునవును. గురుచరిత్రలోని అయిన అధ్యాయాలన్నీ కూడా, ఆ ప్రదేశాలన్నీ కూడా చూసొచ్చాను. అంటే స్వామి ఏ విధంగా డాట్స్ కనెక్ట్ చేస్తారో ఆ ఎపిసోడ్‌లో ఖచ్చితంగా చెప్తాను.
చూసొచ్చారు. వివరంగా మనం మాట్లాడుకుందాం. శ్రావణ మాసం మొదలవుతూనే పాడ్యమి నాడు మీరు వెళ్ళొచ్చారు, కొల్హాపూర్ యాత్ర చేసుకొచ్చారు.
వివరంగా. అవును.
చాలా బ్యూటిఫుల్ గా జరిగింది అమ్మవారి దర్శనం.
మొదటి శుక్రవారమే.
ఆ మొదటి శుక్రవారం, అవును.
ఆ! మొదటి శుక్రవారమే వెళ్ళటం జరిగింది.
సో మళ్ళీ ఇప్పుడు ఆ స్వామివారి అంటే శ్రావణ మాసంలో స్వామివారి దర్శనం ఎటువంటి ఫలితాలను ఇస్తుంది అని అనుకోవచ్చు అక్క?
శ్రావణ మాసంలో స్వామివారి గురు దర్శనం అంటే ముఖ్యంగా మనకుండే ఏవైతే ఆహ్, సమస్యలుంటాయో, అంటే బ్లాకేజెస్ అంటాం మనం. ఎందుకు ఈ అడ్డంకులొస్తున్నాయి? ఎందుకు ఈ బ్లాకేజెస్ వస్తున్నాయి? ఎవరికీ తెలీదు. ఎళ్లి స్వామిని దర్శనం చేసుకోవటం వల్ల ఈ ఒక్కొక్క బ్లాకేజ్ అనేది తీరుతూ ఉంటుంది. అన్ని బ్లాకేజీలు తీరిపోతాయని చెప్పను. వాళ్ళ కర్మ మీద ఆధారపడి ఉంటుంది. కొంతవరకు కొంతమందికి ganugapur వెళ్ళి రాగానే ఇది జరిగిందని చెప్తారు. కొంతమంది దర్శన మాత్రంతోనే మాకిది జరిగిందంటారు. అంతెందుకు మన శ్రీపాదుడిని దర్శించుకోగానే ఉద్యోగాలొచ్చాయి. అలాగే ganugapur క్షేత్రము ఎంత మహిమ ఉంటుంది క్షేత్ర మహిమ. సాక్షాత్తుగా స్వామి ఉన్నారు కాబట్టి ఏదైనా కోరిక నెరవేరుతుంది. ఏదైతే సంకల్పం వాళ్ళు పెట్టుకున్నారో వాళ్ళ సంకల్పాలు నెరవేరుతాయి. సమస్యలుంటే సమస్యలు కూడా నెరవేరుతాయి.
రైట్ రైట్. సో ఇక భూత ప్రేత పిశాచాల నుంచి బయటపడ పడటం కానీ, అంటే ఆ సమస్యలు విపరీతం కదా ఆ సమస్యలు.
అబ్బా! చాలా.
బా బాబోయ్.
అసలు నెగెటివ్ ఎనర్జీలనేవి చాలా వింటున్నాం పద్మిని. నెగెటివ్ ఎనర్జీలు, బ్లాక్ మ్యాజిక్‌లు పాపం దగ్గర దగ్గర ఉండేవాళ్ళే. ఈ ఊర్లలో వాళ్ళెందుకు జేస్తారో తెలీదు. అలా ఈ విధంగా వీళ్ళకి చేయటము, వీళ్ళు ఆ నెగెటివ్ ఎనర్జీతో బాధపడటము, అసలు మా ఆరోగ్యం సహకరించట్లేదని చెప్పటం, అలాంటి నెగెటివ్ ఎనర్జీస్ అన్నీ కూడా ganugapur క్షేత్రానికొస్తే దూరమవుతాయి. ఆ క్షేత్రంలో వచ్చి అక్కడ నిద్ర చేయటం వల్ల, స్వామి యొక్క పల్లకి ఉత్సవం చూడటం వల్ల, స్వామిని దర్శనం చేసుకోవటం వల్ల కూడా ఇవన్నీ దూరమవుతాయి.
తప్పకుండా. రైట్. మరి శ్రావణ మాసాన్ని పురస్కరించుకుని చాలా వైభవంగా Ganugapur Yatra చేయబోతున్నాం. మరి ఇన్నాళ్ళని చాలా మంది అంటూ ఉంటారు అక్క ఒక మాట, మేము కొన్ని కొన్ని నెలల నుంచి ట్రై చేస్తున్నాం, వెళ్ళాలనుకుంటున్నాం, కానీ ఏదో అడ్డంకి వెళ్ళి ఇంకా ప్లాన్ అయిపోయింది, ఇంకా రేపు బయలుదేరుతాం అనుకున్నప్పుడు కూడా క్యాన్సిల్ అయినటువంటి సందర్భాలు ఉన్నాయి.
అవును.
ఆ అక్కడ దాకా కొంతమంది అయితే అమ్మ బాబాయ్ ఆ పొలిమేర దాకా వెళ్ళిపోయాం గానుగాపురం, మళ్ళీ వెనక్కి రావాల్సినటువంటి సిచ్యువేషన్ వచ్చింది.
అవును. చాలా మందికి దత్తక్షేత్రాలు అక్కడి వరకు వెళ్ళి, మళ్ళీ వెనక్కొచ్చేసిన సందర్భాలున్నాయి.
ఉమ్ ఉమ్ ఉమ్
అది ఒక గురువు ద్వారా వెళ్ళటము, లేదా నిత్యం నేను స్వామి దగ్గర సేవ చేసుకుంటాను గాబట్టి, తద్వారా గూడా స్వామి అనుగ్రహము కొంతమందికి కల్పిస్తారు. వాళ్ళు గూడా స్వామి మేము రావాలి అని ఒక సంకల్పం హృదయపూర్వకంగా చేసుకుంటే, తప్పకుండా తద్వారా నేనొక సమిధనవుతాను వాళ్ళని తీసుకెళ్ళటానికి.
రైట్, బ్యూటిఫుల్ అక్క.
అది.
అయితే ఆ హైదరాబాద్ ప్రాంతమే కాకుండా వేరే రాష్ట్రంలో ఎక్కడి నుంచి అయినా వస్తే ఆ మరి సాటర్డే నైట్ బయలుదేరి సండే ఎర్లీ మార్నింగ్ వచ్చేస్తే మరి వాళ్ళు ఫ్రెష్ అవ్వడానికి కానీ మనం దత్తపీఠంలో ఏమైనా అరేంజ్ చేస్తారా?
ఆ! చేస్తాను. దత్తపీఠంలో తప్పకుండా అక్కడే ఫ్రెష్ అప్ అవ్వచ్చు.
ఫ్రెష్ అప్ అయిపోయి బయలుదేరిపోవచ్చు.
అక్కడి నుంచే బయలుదేరొచ్చు. ఆ హోటల్ ఖర్చు గూడా వాళ్ళకి లేదు.
అదే అదే ఇదివరకు అయితే ఈ ఇబ్బంది ఉండేది, పాపం దూరం నుంచి ఎంత ఎంతో మంది వచ్చేవారు, కొంచెం ఇబ్బంది పడేవాళ్ళు.
మనమే ఇస్తున్నాం దత్తపీఠం నుంచి. ఉండేది. అవునవునవును. అవును.
ఇప్పుడు ఆ ఇబ్బంది లేదు. మీరు ఒకవేళ సే రాజమండ్రి నుంచి వస్తున్నారంటే నైట్ బస్ ఎక్కేసి పొద్దున్నే దిగిపోయి
చక్కగా మన దత్తపీఠంలో శ్రీపాదుని దర్శించుకోవచ్చు. రాత్రి అక్కడ నిద్ర చేయొచ్చు. పీఠంలో నిద్ర అవుతది. ముందు రోజొస్తే. లేదా తెల్లవారొచ్చేస్తే స్నానం చేసుకోవచ్చు.
సరే,
చక్కగా అక్కడి నుంచే బయలుదేరిపోవచ్చు.
అలా కూడా ఏర్పాట్లు ఉన్నాయి.
ఉన్నాయి.
<laughs> చక్కగా రావచ్చు.
<chuckles> అలా కూడా ఉన్నాయి.
మరి రాదలుచుకున్న వాళ్ళు అకామిడేషన్ అంటే రూము, ట్రాన్స్పోర్టేషన్ అంటే వెహికల్, ఫుడ్ అన్నీ కూడా లత గారే చూసుకుంటారు. కాకపోతే కొంచెం నామినల్ గా ఆ చార్జెస్ మటుకు మనం ఖచ్చితంగా పే చేయాల్సి ఉంటుంది. పే చేసుకుని చక్కగా యాత్ర చేసుకుని స్వామివారి అనుగ్రహం పొందొచ్చు. అంతేనాక?
అంతే. అంతే.
రైట్.
<chuckles>
మరి మరిన్ని డీటెయిల్స్ కోసం కాల్ చేయండి.